స్థానిక పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. అనంతపురం నగరంలో జిల్లా వ్యాప్తంగా రేపు ఉదయం రైతులకు అండగా వైఎస్ఆర్ పార్టీ అనేటువంటి పేరుతో రైతులకు సమస్యలపైన మేమంతా కూడా కలెక్టరేట్ వద్ద ధర్నా చేస్తామని చెప్పేసి వైసీపీ నాయకులందరూ కూడా చెప్తున్నారు. ఇవాళ రాష్ట్రంలో రైతాంగానికి అండగా నిలబడినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, అండగా నిలబడినటువంటి ముఖ్యమంత్రి మా నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈరోజు పంట పండి ధాన్యం అమ్ముకోవాలంటే ఇరవై నాలుగు గంటల్లోనే ధాన్యాన్ని కొని వారికి ఖాతాలలో డబ్బులు జమ చేస్తున్నటువంటి ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అనేది వైసీపీ నాయకులు మరిచినట్లున్నారు. వైసీపీ నాయకుల్లో ఒక అభద్రతా భావం ఉంది. ఎందుకంటే క్యాడర్ నిలబడ్డంలా, మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ వైసీపీ పార్టీని అంతా ఖాళీ చేస్తున్నారు. అందుకని ఇటువంటి పాలిటిక్స్కు తెరలేపుతున్నారు. నిన్న కూడా స్థానిక సభ్యుల యొక్క మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు అని చెప్తున్నారు. డైవర్ట్ పాలిటిక్స్ ఎవరు చేస్తున్నారు? డైవర్ట్ పార్టీ పాలిటిక్స్ మీరు చేస్తున్నారు. ఇవాళ రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉంది. ఈ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తి చేసుకుంటే దాదాపు రెండు వందల పథకాలను ప్రజలకు చేరువ చేసిండేది కూటమి ప్రభుత్వం. ఈ మధ్య అనంతపురంలో వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, రైతులకు అండగా వైఎస్ఆర్ కుటుంబం అంట. ఎవరన్నా నవ్వుతున్నారు? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ నవ్వుతున్నారు. ఆ కు ఆ కుటుంబంలో ఉన్నటువంటి తల్లికి న్యాయం చేయలేకపోతున్నారు, చెల్లికి న్యాయం చేయలేకపోతున్నారు. మళ్ళీ పైగా రైతుల కుటుంబాలకు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అండగా ఉంటారంటే ఎవరన్నా నమ్ముతారండి? మీరే చెప్పండి. తన సొంత చిన్నాన్నని చంపినటువంటి వ్యక్తులకు శిక్ష వేయాలని సొంతం చెల్లెలు తిరుగుతున్నా కూడా ముఖ్యమంత్రిగా ఎటు చేయలేకపోయినావు, ప్రతిపక్ష నేతగా కూడా బాధ్యత తీసుకోలేకపోతున్నావు. ఏ విధంగా న్యాయం చేస్తారో ఒకసారి ఆలోచన చేయమని చెప్తున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్పు పైప్ లైన్ అనేది వాళ్ళకి అందిస్తున్నారు. గతంలో ఇదే డ్రిప్పు పరికరాలు ఇవ్వండి మహాప్రభు అంటే మీ జగన్మోహన్ రెడ్డి గారికి అసలు వినపల్లె కనపల్లె.
ఆనాడు రైతులందరూ మా మోటార్లకు మీటర్లు బిగిస్తే మా గొంతులకు ఉరితాళ్ళు అని చెప్పేసి గగ్గోలు పెట్టారు. పాపం మర్చిపోయినట్లున్నారు మీరు. ఇవన్నీ కూడా తెలుసుకోవాలా. మోటార్లకు మీటర్లు బిగించేటువంటి పథకాన్ని పక్కనున్నటువంటి తెలంగాణ గవర్నమెంట్ వద్దు అంటే మీరు మీకున్నటువంటి కేసులు ఎత్తేపించుకునేదానికి కేంద్రం వద్ద తలగ్గి మరి సంతకాలు చేసినటువంటి వ్యక్తులు మీరు. మీరా రైతుల గురించి మాట్లాడేది? రైతుల గురించి చేయాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు చేయాలా. రైతుల గురించి ఆలోచన చేయాలంటే కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. అందుకనే డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి వైసీపీ పార్టీకి, వైసీపీ నాయకులకు కూడా మేము చెప్తున్నాం, ఇప్పటికైనా మీ పార్టీ నిలబడేది ఈ రాష్ట్రంలో చాలా కష్టం. గతంలో కూడా చెప్పినా నేను, కొట్టుకొని పోయే పార్టీని పట్టుకొని మీరందరూ కూడా చాలా ఇంకా కాపాడుకోవాలనే తాపత్రయంలో ఉన్నారు. మేము గతంలో కూడా చెప్పాం, మీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలుపుతామన్నాం, కలిపాం. అదేవిధంగా మీ పార్టీని కూడా లేకోకుండా చేస్తాం, ఖచ్చితంగా చేస్తామని కూడా చెప్తున్నాం. ఎందుకు అంటే ప్రజల్లో విశ్వాసం కోల్పోయినారు మీరు. ప్రజల్లో విశ్వాసం అనేదే లేదు. ఆర్బీకేలు స్థాపించినారు, ఆర్బీకే వ్యవస్థ తీసుకొని వచ్చినారు, పెద్ద పెద్ద భవనాలు కట్టినారు. ఆర్బీకేల పేరు చెప్పి రైతులకు పంగనామాలు పెట్టిండేది ఎవరయ్యా? మీరు కాదా? శాసనసభలో ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ ఆ పద్దు ఉన్నప్పుడు రైతులకి ఆయన ప్రసంగించేటప్పుడు ప్రసంగం చూస్తే అబ్బా రైతులు ఇంకా అయిపోయింది, ఇంకా వాళ్ళందరూ కూడా బాగుపడిపోతారేమో అనుకున్నారు. పాపము అదేదో ధరల స్థిరీకరణకి ఇంత డబ్బులు పెట్టారని చెప్పారు, కానీ ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇచ్చిన పాపాను పోలే. రైతాంగాన్ని అంతా సర్వనాశనం చేసిందే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మళ్ళా రైతుల పట్ల మొసలి కన్నీరు గారుస్తున్నారు వైసీపీ నాయకులు. రేపు కూడా ధర్నా పెడతానేది ఎందుకంటే వాళ్ళ ఉనికి కోసం ఆరాటం, అంత తప్ప వాళ్ళకి రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు, ఏమీ లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం. రైతులకు కూడా మా కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చాం. అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. కట్టుబడి ఉంది రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తాం, మేము ఇస్తున్నాము అని బల్లగుద్ది కూడా చెప్తాం. కానీ ఈనాడు ఉన్నటువంటి వైసీపీ నాయకులు మా పార్టీలోనే రైతు ఉంది అంటున్నారు. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని పేరు పెట్టుకుంటే మాత్రం సరిపోదు, దానికి తగ్గట్టుగా ఆచరణ ఉండాల.
యువజన అన్నారు, యువకులందరికీ కూడా ఒకటో తారీఖు జాబ్ క్యాలెండర్ అంటే యాడిచ్చిరి. శ్రామిక అన్నారు, శ్రామికులంతా దోచుకునేది మీరే. రైతు అన్నారు, రైతులకు పంగనామాలు పెట్టినది మీరే. కాంగ్రెస్ పార్టీ అన్నారు, సమూహమే లేకోకుండా సమూహం అంతా ఎత్తిపోయింది. ఇంకా మీ పార్టీలో ఉన్నటువంటి పేరే ఎత్తిపోయినప్పుడు ఇంకా మీ పార్టీ ఆడ నిలబడుతుందంటే ఒకసారి ఆలోచన చేయండి. ఇటువంటివన్నీ కూడా డైవర్ట్ పాలిటిక్స్ ప్రజలందరూ కూడా చూసినారు. ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించండి. మీకు ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే, నిజంగా ఉంటే ప్రతి రైతు దగ్గరికి పోయి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రచారం చేయండి కావాలంటే. అంతేగాని కలెక్టర్ ఆఫీసుల కాడ ధర్నాలు చేస్తే పనిచేసే వాళ్ళని మేము, ప్రజలకి రైతులకి మంచి చేస్తున్నది మేము, మీ డ్రామాలన్నీ కట్టిబెట్టమని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకులకు తెలియజేస్తున్నాం.